గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. 1వ తారీఖు నవంబర్ 2025 నుండి 15వ తారీఖు నవంబర్ 2025 వరకు కూడా ఈ 15 రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ పక్షంలో మీకు ముఖ్యంగా గ్రహ అనుకూలత అనుకూలంగానే ఉన్న కారణం చేత చాలా అద్భుతమైనటువంటి మార్పులు అయితే కనపడుతున్నాయి మీకు ముఖ్యంగా ఈ రాశి వారికి. అయితే అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించుకునే ప్రయత్నం చేయడము, సంపాదన పట్ల విపరీతమైన ఆసక్తి పెరగడము, వాటికి సంబంధించినటువంటి అన్వేషణలు, డబ్బు యొక్క విలువ తెలుసుకోవడము, డబ్బు ఎలా దాచాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇలాంటి వాటిల్లో బాగా ఆరితేరి ప్రావీణ్యత సంపాదించుకునే అవకాశాలు, తెలివితేటలు బ్రహ్మాండంగా పెరగబోతున్నాయి. కాబట్టి ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు చాలా బ్రహ్మాండంగా సాగుతాయి మీకు ఈ యొక్క 15 రోజుల్లోనూ కూడా. అయితే అనవసరమైన అప్పులు చేయడం వల్ల కానీ, వృధాగా అప్పులు చేయడం వల్ల కానీ, కొత్త అప్పులు చేయడం వల్ల కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు బాగా ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అవసరానికి అప్పులు చేయడము, వ్యాపారాలకి, లేకపోతే కనుక ఏదైనా గృహాలు కట్టడానికి, భూములు కొనడానికి, ముఖ్యమైనటువంటి పెట్టుబడులకి అప్పులు చేయడం వల్ల నష్టం లేదు. కానీ దుబారా ఖర్చులు కానీ, ఆన్లైన్ షాపింగ్ల కోసం కానీ చేసేటటువంటి ఖర్చులు అప్పుల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి అలాంటి అప్పులు తగ్గించుకుంటే కనుక ఈ 15 రోజులు కూడా మీకు చాలా అనుకూలంగా కనపడుతోంది. అయితే భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న క్లేశాలు, చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా అవి తొందరగా పరిష్కారం అవుతాయి, అపార్థాలు తగ్గుతాయి, ఆనందంగా గడుపుతారు, ఇద్దరి మధ్య సఖ్యత పెరుగుతుంది, అన్యోన్యత బ్రహ్మాండంగా పెరుగుతుంది. కాబట్టి భార్యాభర్తల మధ్య కూడా రిలేషన్ చాలా బ్రహ్మాండంగా బలపడుతోంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించుకోవడం మంచిది. అయితే ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు, ముఖ్యమైనటువంటి వస్తువులు, యంత్ర పరికరాలు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి కనపడుతోంది. కాబట్టి అలాంటి విషయంలో ఎక్కువ శ్రద్ధ పెట్టండి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎప్పుడైనా సరే ఆచితూచి వ్యవహరించడం మాత్రం ముఖ్య సూచన. ఇక శ్రమ విపరీతంగా పెరుగుతుంది, ఫలితం మాత్రం కొంచెం తక్కువగా కనపడుతుంది. కాబట్టి ఆందోళన చెందిపోకండి, కష్టపడడానికి ప్రయత్నం చేయండి, ఫలితం ఎప్పటికైనా ఖచ్చితంగా మీకు వస్తుంది. కాబట్టి ఈ 15 రోజుల్లో కూడా ఒడిదుడుకులు బాగా ఉంటాయని మాత్రం తెలుసుకోవాలి. ఇక స్నేహితుల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా స్నేహితులు మిమ్మల్ని వాడుకుని వదిలేసే పరిస్థితులు ఉంటూ ఉంటాయి. కాబట్టి అందరూ ఫ్రెండ్స్, అందరూ స్నేహితులే అని మాత్రం అనుకోకండి. చాలామంది మిమ్మల్ని వాడుకోవడానికి ప్రయత్నం చేసేటటువంటి స్నేహితులు ఉంటారు. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. కాకపోతే మంచి స్నేహితులు, ప్రాణ స్నేహితులు లాంటి వాళ్ళ వల్ల మాత్రం మీకు లాభమే కనపడుతుంది, నష్టం ఉండదు. అయితే యూజ్ అండ్ త్రో స్నేహితుల వల్ల మాత్రం ఇబ్బంది పడతారు. కాబట్టి వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఎవరికైతే సంతానం లేదో, సంతాన ప్రయత్నాలు చేస్తున్నారో, ట్రీట్మెంట్లు చేయించుకుంటున్నారో, వైద్యాలు చేయించుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ 15 రోజుల్లో కూడా మంచి శుభవార్త వినే అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు.
అలాగే గతంలో ఏదైనా తప్పులు చేసినా, తప్పుడు ఇన్వెస్ట్మెంట్లు చేసినా, ఎవరితోనైనా గొడవలు పెట్టుకున్నా, సమస్యలు ఉన్నా కూడా అవన్నీ ఈ 15 రోజుల్లోనే పరిష్కారం చేసుకునే అవకాశాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే అద్భుతమైన తెలివితేటలు, వాక్చాతుర్యము, అందరినీ ఆకట్టుకునే గుణము, సమర్థత ఇలాంటివి బ్రహ్మాండంగా పెరుగుతాయి కాబట్టి చక్కగా అనుకూలంగా కనపడుతోంది. అయితే చాలా రకాల సమస్యలు ఉన్నా కూడా మీకు ఏ సమస్య నుంచి అయినా సరే బయటపడడానికి ఈ 15 రోజుల్లోనే మంచి ఉపాయాలు మీకు లభిస్తాయి లేదా అవకాశాలు వస్తాయి. కాబట్టి సమస్యల నుంచి బయటపడేటటువంటి కాలంగా ఈ కాలం మనం చెప్పుకోవచ్చు. ఇక వ్యాపార లావాదేవీలన్నీ కూడా అనుకూలంగానే సాగుతాయి, లేదా గతంలో ఉన్నటువంటి వ్యాపార నష్టాలు భర్తీ అవుతాయి. వ్యాపారపరంగా పుంజుకునేటటువంటి ప్రయత్నాలు చేసుకోగలుగుతారు. వ్యాపారం మీద విపరీతమైన ఇంట్రెస్ట్, మక్కువ బాగా పెరుగుతాయి. తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతాయి. కాబట్టి వ్యవహారం బాగా జరుగుతుంది మీకు వ్యాపారం. ఇక భూములు కానీ, గృహాలు కానీ, బంగారం రూపంలో కానీ, లేదా ముఖ్యమైనటువంటి వస్తువుల రూపంలో కానీ ఏదైనా పెట్టుబడులు పెట్టినా, పాలసీలు కట్టినా, ఇన్సూరెన్సులు కట్టినా మీకు బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రియల్ ఎస్టేట్ పరంగా కూడా చక్కని పెట్టుబడులు అయితే మాత్రం ఈ 15 రోజుల్లోనే పెట్టుకోవచ్చు. ఇక విదేశీ వ్యవహారాలు, విదేశీ ఉద్యోగ వ్యాపార విషయాలు, ప్రయాణాలు, వీటికి సంబంధించినటువంటి అనుకూలత ఉండడం వల్ల ఖచ్చితంగా వీసాలు మంజూరు అవ్వడం కానీ, విదేశాలు వెళ్ళడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువ కనపడతాయి. ఆఖరికి కుటుంబ సభ్యులతో ఏదైనా సరే విదేశాలు యాత్రలు చేయాలనుకున్నా కూడా, సరదాగా సంతోషంగా తిరగాలనుకున్నా కూడా మీకు అవకాశాలు బాగున్నాయి, ప్రయత్నం చేయొచ్చు. ఇక వివాహాది శుభకార్యాలు మాత్రం బ్రహ్మాండంగా ఘనంగా జరుగుతాయి. ఎవరితోనైనా ఇష్టపడుతున్నారో వాళ్ళతో వివాహాలు జరుగుతాయి. ఆగిపోయిన వివాహాలు ఎదురగా వెళతాయి. ప్రేమించిన వ్యక్తులతో వివాహాలు కుదరడం వల్ల ఆనందం కనపడుతుంది. డబ్బుల విషయంలో కానీ, పెట్టుబడులు పెట్టేటటువంటి విషయంలో కానీ మాత్రం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది 15 రోజుల్లో కూడా. ఇక ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ వీటిని కొనుగోలు చేయడం వల్ల మీకు అనుకూలమైన వాతావరణం కనపడుతుంది, కొనుగోలు చేయొచ్చు. ఇక ప్రేమికుల మధ్య సఖ్యత బాగా పెరుగుతుంది. భవిష్యత్తు గురించి బాగా ఆలోచిస్తారు. లేదా మీ జీవితాన్ని, మీ యొక్క భవిష్యత్తుని, కెరీర్ని దృష్టిలో పెట్టుకుని మీ ప్రేమ వ్యవహారం ఇంట్లో చెప్పడం కానీ, వివాహం కోసం నిర్ణయం తీసుకోవడం కానీ, మీ జీవన విధానంలో మార్పులు తీసుకురావడం కానీ చేసి మీ ప్రేమ వ్యవహారాన్ని సక్సెస్ చేసే ప్రయత్నాలు చేసి అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి. అలాగే ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, సంతోషంగా కాలం గడపడాలు, ఇద్దరి మధ్య సఖ్యతలు కూడా బాగా పెరుగుతాయని చెప్పొచ్చు. కుటుంబంలో ఉండేటటువంటి భార్య భర్తల మధ్య సర్దుకుపోయే గుణం బాగా పెరుగుతుంది. గొడవలు చాలా శాతం తగ్గుతాయి. కానీ ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులు కానీ, అక్కామాలు కానీ, పర్మనెంట్లు కానీ ఇలాంటి వాటి కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవడాలు, అనుకూలమైనటువంటి వాతావరణం కనపడుతోంది. అక్కడ ఉండేటటువంటి ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. ఆర్థికంగా కూడా చాలా బ్రహ్మాండంగా బలపడతారు. కాకపోతే ఖర్చులు విపరీతంగా ఉంటూ ఉంటాయి. అలాంటివి మాత్రం తప్పదు, అదుపులో పెట్టుకోవాలి. ఇంకా ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చడానికి, బాగా వడ్డీలు ఉన్నటువంటి అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేసినట్లయితే ఆ ఇంట్రెస్ట్ రేట్లు తగ్గి కాస్త మీకు ఇబ్బందులు తగ్గుతాయి. కాబట్టి ముఖ్యమైనటువంటి అప్పులు తీర్చే ప్రయత్నం ఈ 15 రోజులు మీకు అనుకూలంగానే కనపడుతుంది. ఇక ప్రేమించిన వ్యక్తులతో కలయికలు, సంతోషకరమైన వాతావరణము, ఇష్టాలు తీర్చుకోవడము, కోరికలు తీర్చుకోవడము, శారీరకపరమైనటువంటి భోగాలు అనుభవించే అవకాశాలు బాగా ఉన్నాయి. ఇంకా వివాహాది శుభకార్యాలు ఆగిపోయినవి ఎదరకు వెళ్ళడం, నిశ్చితార్థాలు జరగక ఆగిపోయినవో, లేకపోతే జాతకాలు కుదరక ఆగిపోయినవో ఇలాంటివన్నీ ఎదరకు వెళతాయి.
అయితే ఒకసారి జాతక పరిశీలన కూడా చేయించుకోవడం ముఖ్య సూచన. ఇక విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు కానీ విదేశీ వ్యవహారాలు కానీ బాగా అనుకూలంగా ఉంది కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు అందరూ చేయొచ్చు. ఇక విద్యార్థులు కూడా చదువు పట్ల ఆసక్తి పెరగడమే కాదు, చదువు వల్ల ప్రయోజనం ఏంటో, లేదా ఆ చదువుని ఏ రకంగా ఉపయోగించుకోవాలో, లేదా ఎలాంటి ప్రయోగాలు చేయాలో, ఎలాంటి ప్రాజెక్టులు చేయాలో, ఎలాంటి టెక్నాలజీ పరంగా అభివృద్ధి చెందాలో అలాంటి ఆలోచనలు మీకు బాగా రావడం వల్ల మీకు విద్యార్థులందరూ కూడా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. ఇక ఉద్యోగస్తులకి చేసేటటువంటి పని యందు ఆసక్తి, శ్రద్ధ, నైపుణ్యంతో పాటుగా వృత్తిపరంగా వ్యవహారపరంగా చాలా అనుకూలమైన వాతావరణం కనపడుతుంది. నిరుద్యోగులు కూడా ఉద్యోగ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉద్యోగాలు చేసేవారికి కలిసి వస్తుందని చెప్పొచ్చు. ఇంకా స్త్రీలకు కూడా చాలా అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కూడా పుట్టింటి నుంచి శుభవార్త వినే అవకాశాలు, ఆర్థిక ప్రగతి, వస్తులాభము, ఇష్టమైన వాళ్ళతో కలయికలు, సమస్యలకు పరిష్కారాలు స్త్రీలకు కనపడుతోంది. వ్యాపారస్తులకి అన్ని రంగాల్లోనూ కూడా విజయం కనపడుతోంది. వ్యాపారపరంగా విస్తరణ కనపడుతోంది. కొత్త నిర్ణయాలు తీసుకోగలుగుతారు, కొత్త పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఆర్థికంగా ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. వ్యాపారాల్లో పెట్టుబడులు అభివృద్ధి అవుతాయని చెప్పొచ్చు. నిర్ణయాలు బాగా తీసుకుంటారు. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులు కూడా విశేష ధనప్రాప్తి, లాభాలు కూడా కనపడుతూ ఉన్నాయి. అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ఏమిటంటే కనుక ముఖ్యంగా మీ పర్సనల్ జాతకంలో కూడా బలాలు ఉన్నాయా లేదా అనేది ఒక్కసారి చూసుకోవడము, లేదా ఏదైనా పరిహారాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే కనుక మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా అంతర్గత కలహాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకలలు రావడము, లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.